నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. కామన్ మ్యాన్కి కావాల్సిన కార్యక్రమం ఒకటి కూడా చేయలే. అదేవిధంగా ఆయన ప్రధానమంత్రి కాగానే నోట్లు రద్దు పెట్టాడు. బ్యాంకుల దగ్గర క్యూలు ఉండి అనేక మంది వృద్ధులు మరి పేదవారు క్యూలతోనే ఏమవుతుందని చెప్పని డబ్బు మార్చుకోలేక చనిపోయిన సంఘటనలు మనందరికీ తెలుసు. అదే కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు టీకా తయారైంది. టీకాని ఇక్కడ వేయకుండా ఏదో ప్రపంచ దేశాల్లో పేరు కోసం అని చెప్పని ఆడ పంపిస్తూ కొన్ని లక్షల మంది శ్మశానాల్లో మరి ఖాళీలు కూడా లేకుండా పరిస్థితిని మనం చూసాం మోడీ ప్రభుత్వంలో. అదేవిధంగా కోట్లాది మంది కార్మికులు పొట్ట చేతితో పట్టుకొని మరి బిల్డర్స్ వాటికి అనేక రకాలుగా అనేక ప్రాంతాల నుంచి వచ్చిన జనం వాళ్ళకి సౌకర్యం లేక ఒకే మళ్ళీ లాక్డౌన్ ప్రకటించే వారికి కోటి మంది జనం నెత్తిన పెట్లు పెట్టుకొని పిల్లల సంఖలో పెట్టుకొని నడుచుకుంటూ ఆయా ప్రాంతాలకు వెళ్ళిన సంఘటన ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడ కార్మికుడికి అలాంటి అవమానం, అగౌరవం, అలాంటి బాధ, అలాంటి ఇబ్బంది రాలేదు. అలాంటి ఇబ్బందులు కలిగించిన ఈ మోడీ ప్రభుత్వం పోవాల్సిన అవసరం ఉంది. నిత్యావసర పెట్రోల్ మీద ధరలు పెంచారు, అదే డీజిల్ మీద పెంచారు, జీఎస్టీ పెంచాడు, అన్ని పన్నుల భారం ఆదాని అంబానికి హోల్సేల్గా కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో జాతీయ సంపదగా అనేక ప్రాంతాలను అభివృద్ధి చేసి విశాఖ పోర్టులు అనేక తీసుకొచ్చింది. రూర్కెలా ఉక్కు ఫ్యాక్టరీ కానీ అనేక ఫ్యాక్టరీలు అనేక చేసింది. ఆ జాతీయం చేసిన ఫ్యాక్టరీలు మొత్తాన్ని హోల్సేల్గా ఆదాని అంబానికి అమ్మడానికి పూనుకున్నాడు ఈ మోడీ గారు. అన్ని కులాల నాయకుల యొక్క పేర్లు అన్ని జిల్లాలకు వచ్చినాయి. ఒక కాపు నాయకుడి పేరు మాత్రం ఏ జిల్లాకు పెట్టలేదు. కృష్ణా జిల్లా పేరు అడిగారు, అటు మన మందకృష్ణారావు పేరు పెట్టచ్చు, కన్నెగంటి హనుమంతు పేరు పెట్టచ్చు, ఏదైనా ఒక నాయకుడి పేరు పెట్టచ్చు. కాపులను ఆ విధంగా అవమానపరిచిన ఘనత, కాపుల రిజర్వేషన్ పేరుతో మోసం చేసిన ఘనత అటు టీడీపీకి ఇటుపక్క వైసీపీకి దక్కిందని మనం చేసుకుంటూ ఇవాళ కాపు రిజర్వేషన్లు అమలు పరచాలన్నా, కాపులకు న్యాయం జరగాలన్నా రుద్రరాజు గారు లాంటి మరి యువకుడు, ఉత్సాహవంతుడు పార్లమెంట్ సభ్యుడిగా గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడం ఖాయం, వీరు పార్లమెంట్ మెంబర్గా అవడం ఖాయం, కేంద్ర మంత్రిగా అవడం వల్ల ఖాయమని మనం చేసుకుంటూ ఆ విధంగా వారిని, వారితో పాటు పోటీ చేసే శాసనసభ్యుని ఆశీర్వదిస్తూ వారందరూ గెలవాలని చెప్పని కాంగ్రెస్ పార్టీకి విజయోత్సవం రాజమండ్రితోనే ప్రారంభం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కృతజ్ఞత తెలియపరుస్తూ, బీసీ కాపులను బీసీలు చేర్చాలంటే దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. అయినా కూడా కాపుల్ని బీసీలు చేర్చడానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పని కాపుల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ ఒకటే పాటుపడేదని మనం చేసుకుంటూ ఆ విధంగా కాపులందరూ కాంగ్రెస్ పార్టీ ఓటేమని కోరటం జరుగుతుంది. వైసీపీ ట్రాన్స్ఫర్ అయింది. వైసీపీ పోతే ఆ ఓట్ బ్యాంక్ మొత్తం మాకు వస్తుంది, మేము గెలుస్తాం. టీడీపీ అన్ను జనసేన బీజేపీకి ఎట్లా ఓటేస్తారు? బీజేపీ రాష్ట్రానికి ఏం చేసింది? ఆడుకుంది.
అందరితో ఆడుకుంది. ఇవాళ కూడా సేవకుల్లాగా పాదాలు మొక్కుతున్నారు. మొన్న డయాస్ మీద పవన్ కళ్యాణ్ చేసి పోయింది, కాళ్ళు మొక్కాడు. ఇంకా ఆయన ఓడేసేసింది బీజేపీ కాళ్ళు మొక్కేవాడికి అతను భయపడుతున్నాడు. ఎవరు? మన టీడీపీ నేత. టీడీపీ నేత కానీ పవన్ కళ్యాణ్ పిరికి ముండా కొడుకులు. యాక్చువల్ చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే వీరోచితంగా ఈ రాష్ట్రంలో పోరాడుతుంది. అది షర్మిలారెడ్డి గారు, వారితో పాటు మన రుద్రరాజు గారు కలిసి ఈ రాష్ట్రంలో పోరాడుతున్నారు కాంగ్రెస్.